ఓం శ్రీ సద్గురుభ్యో నమః.
వివేక చూడామణి 124వ శ్లోకం. ఇప్పుడు పరమాత్మ యొక్క నిజస్వరూపాన్ని గురించి నీకు చెప్పబోతున్నాను. దీన్ని ఎరిగిన నరుడు బంధ విముక్తుడై మోక్షాన్ని లేదా కైవల్యాన్ని పొందుతాడు. ఇక్కడ పరమాత్మ అంటే సృష్టితం నాశితం లేనటువంటి పరిపూర్ణ పరబ్రహ్మపు శక్తి అని తెలియాలి. ముందు శ్లోకం అనాత్మ లక్షణాన్ని వివరించింది. ఈ శ్లోకం ఆత్మ లక్షణాన్ని తెలియజేస్తుంది. ఈ రెండింటిని అవగాహన చేసుకున్నప్పుడు మాత్రమే దేహమనోబుద్ధులు అహంకారాది అనాత్మాబంధాలన్నీ కూడా వీగిపోతాయి. తద్వారా కైవల్య ప్రాప్తి. అధతే సంప్రవక్ష్యామి స్వరూపం పరమాత్మనః యద్విజ్ఞాయ నరో బంధాన్ ముక్తః కైవల్యమశ్నుతే.
సర్వం శ్రీ సద్గురార్పణం.